హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈరోజు వీడియో ఏంటంటే restaurant style paneer butter masala అండి. ఇంట్లోనే చాలా సింపుల్గా, చాలా ఈజీగా, తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా హోటల్కి వెళ్ళాలనిపించినప్పుడు లేదా ఇట్లా పన్నీర్ కర్రీ ఏదైనా స్పెషల్ చేయాలనుకున్నప్పుడు ఇట్లా ఇంట్లోనే పన్నీర్ బటర్ మసాలా చేసుకోండి. ఇది చపాతీ కానీ, పుల్కా కానీ, లేదా బటర్ నాను, ఏ రోటీలకైనా, లేదా బగారా రైస్ ఇట్లా ఉంటాయి కదా, వాటికి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు అనమాట. అంత బాగుంటుంది. పన్నీర్ నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారండి? పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు కదా. సో అలాంటప్పుడు వేలు వేలు పెట్టి బయట తినే బదులు ఇంట్లోనే ఫ్రెష్గా మన చేతులతో మనమే చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎక్కువ కారం లేకుండా, స్వీట్గా, మధ్య మధ్యలో స్వీట్నెస్గా, సేమ్ రెస్టారెంట్ స్టైల్ అండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ ఈ వీడియో కొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫుల్ వీడియో చూసేద్దాము. ముందుగా ఇందుకోసం అయితే స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ తీసుకోవాలండి. ఇలా ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలన్నమాట. సో మనం ఇక్కడ ఆయిల్ ఏం వాడట్లేదండి, మొత్తం బటర్తోనే చేస్తున్నాము. సో అందువల్ల ఇక్కడైతే ఒక 2 టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ అయితే తీసుకున్నాను. ఇది సాల్ట్లెస్ బటర్ అండి. అలాగే ఇవి మసాలా కండి, జాపత్రి, మరాఠీ మొగ్గ, ఇలా లవంగాలు, పట్ట, అలాగే ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఇలాచి అన్నీ వేసుకొని ఇట్లా మసాలా దినుసులన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. బటర్లో మసాలా దినుసులు వేగుతుంటే ఆ స్మెల్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే అంత స్మెల్ బాగుందనమాట. ఇలా కొంచెం మసాలాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అల్లం ముక్క, పెద్ద సైజు అల్లం ముక్క ఇట్లా సన్నగా కట్ చేసుకొని, ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దీన్ని కూడా ఇట్లా అల్లం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గ్రేవీ కోసం అయితే నేను ఇక్కడ పుచ్చపప్పు అలాగే జీడిపప్పు తీసుకున్నానండి. మీరు గసగసాలు కూడా తీసుకోవచ్చు, కానీ అది కూడా గసగసాలు లేవు, అందువల్ల నేను స్కిప్ చేశాను. పుచ్చపప్పు, జీడిపప్పు ఒక 10, పుచ్చపప్పు ఒక 2-3 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. అవి కూడా బటర్లో వేసి ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు వచ్చి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఇదే సన్నగా స్లైస్లుగా కట్ చేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మగ్గితే సరిపోతుంది అనమాట. ఉల్లిపాయల్లో పచ్చిదనం ఉంటుంది కదా, సో అది పోయే వరకు జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మూత పెట్టేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే బాగా మగ్గిపోతాయి. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, కానీ మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఎందుకంటే మసాలా దినుసులు వేసినాం కదా, సో అవి మాడిపోతే కర్రీ టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది అనమాట. సో అందువల్ల మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి జాగ్రత్తగా చేసుకోవాలండి. చూసారు కదా, ఉల్లిపాయలు ఇలా మగ్గితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక 3 మీడియం సైజ్ టమోటాలను కూడా ఇలా పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు తీసుకున్నానండి వెల్లుల్లి రెబ్బలు. ఇవి కూడా వేసేసుకొని బాగా టమోటాలని మగ్గనివ్వాలండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలుపుకునేసి మూత పెట్టి ఒక నిమిషం పాటు బాగా మగ్గించాలండి. ఈ మసాలా దినుసులు ఉల్లిపాయలు అన్నీ బటర్లో మగ్గడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. స్మెల్ కూడా అసలు అరోమా అంత బాగుందన్నమాట. ఇలా ఒక నిమిషం మగ్గిన తర్వాత మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. అంటే మొత్తం ఉడకడానికి. కొంచెం ఉడికితే బాగా మసాలా పేస్ట్ అనేది మెత్తగా స్మూత్గా వస్తుంది అనమాట. మనం చెప్పాం కదా హోటల్ స్టైల్ మసాలా మెత్తగా చాలా స్మూత్గా ఉంటుంది కదా, సో అదే సేమ్ అలాగే వస్తుంది అనమాట. సో అందువల్ల 1 గ్లాస్ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గిస్తే సరిపోతుంది. చూసారు కదా, వాటర్ అనేది కొంచెం ఇంకిపోయాయి. మన ఉల్లిపాయలు టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయండి, ఉడికిపోయాయండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారించిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ మసాలా మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా నిలువ ఉంటుందండి. అంటే జాబ్స్కి వెళ్ళే వాళ్ళు అలాంటి వాళ్ళు ఇట్లా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఆ వీడియో కూడా తొందరలో అప్లోడ్ చేస్తాను, మసాలా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేది, ఎంతెంత క్వాంటిటీలో చేసుకోవాలనేది అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను తొందరలోనే. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని స్మూత్ పేస్ట్ వచ్చే వరకు మిక్సీ పట్టాలండి. చూస్తున్నారు కదా, మసాలా పేస్ట్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఓకే, మన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాము. మనం ఇందాక తీసుకున్నాం కదా ప్యాను, సేమ్ అదే ప్యాన్లో ఇంకా 2 టేబుల్ స్పూన్లు బటర్ అయితే వేసుకోవాలి. ఈ బటర్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఇలాచి, లవంగాలు, పట్ట, అలాగే ఆవాలు జీలకర్ర. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి, కానీ నాకు అలవాటు అనమాట కర్రీస్లో, నాన్ వెజ్ కర్రీస్లో కానీ దేంట్లోనే ఆవాలు వేయడం. సో అందువల్ల నేను ఆవాలు అయితే వేసాను. అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మనం మసాలాలో కూడా వేసాము, కానీ ఇట్లా కర్రీలో వేయడం వల్ల బాగుంటుంది అనమాట, అరోమా అనేది బాగుంటుంది. సో అందుకోసం ఇలా వేసుకొని కొంచెం మసాలాని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పేస్టు, అది వేసి ఇందులోకి రుచికి సరిపడా కారం, నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ కారం అయితే తీసుకున్నాను. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి ఇలా మొత్తం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం మొత్తం మసాలాకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కలుపుకునేసి జస్ట్ ఒక్క నిమిషం చాలండి. ఒక్క నిమిషం మగ్గిస్తే సరిపోతుందన్నమాట. ఆల్రెడీ మనం మసాలా దినుసులన్నీ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మాత్రం మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేకపోతే మసాలా మాడిపోతుంది. ఈ ప్లేస్లో మీరు ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చండి బటర్ బదులు, కానీ నేను మొత్తం బటర్తోనే చేస్తున్నాను అనమాట కర్రీ మొత్తం. సో అందువల్ల నేనైతే ఎక్కడ ఆయిల్ అనేది యూస్ చేయలేదు. ఇలా చూసారు కదా, ఒక నిమిషం తర్వాత అయితే ప్యాన్ అంటుకోకుండా మసాలా సపరేట్ అయిపోతుంది కదా. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ ఒక్క నిమిషం సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, అలాగే మనం పన్నీర్ అండి, ఇది 200 గ్రామ్స్ పన్నీరు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం. పెద్ద సైజు ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజ్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీ చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. మరి పెద్ద పీసులు బాగుండదు. సో మీడియం సైజ్ ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది పన్నీర్ వచ్చి 200 గ్రామ్స్ అండి. అలాగే కొంచెం బటర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలో పన్నీర్ ముక్కలు అలాగే బటర్ మొత్తం కలిసేటట్టు ఒక నిమిషం పాటు ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం మగ్గిస్తే బటర్ అనేది కరిగి పన్నీర్ ముక్కలకి కూడా మసాలా బాగా పడుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఒక నిమిషం తర్వాత అయితే మన బటర్ అయితే కరిగిపోయింది. పన్నీర్ ముక్కలు కూడా బాగా మసాలాలు కలిసే కదా. ఇప్పుడు ఇంకోసారి కలుపుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అందులోనే కొంచెం వాటర్ పోసుకొని ఇలా వాటర్ అయితే వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయొద్దండి. ఇక్కడ ఏం పచ్చివి లేవు కదా, అన్నీ మనం మసాలా కూడా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాము కాబట్టి కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. మన గ్రేవీకి ఎంత గ్రేవీ కావాలో సో అంత గ్రేవీకి అయితే సరిపోతుంది అనమాట. ఇలా వాటర్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలని. లో ఫ్లేమ్లో పెట్టేసేయండి, మీడియం కూడా అవసరం లేదు. లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఇట్లా ఉడికించుకుంటే చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయ్యి మన పన్నీర్ బటర్ మసాలా అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి అయితే ఫైనల్గా గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి, అలాగే కసూరి మేతి అండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. కసూరి మేతి వేయడం వల్ల రెస్టారెంట్ స్టైల్ స్మెల్ అయితే వస్తుందన్నమాట. కసూరి మేతి కూడా ఇలా రఫ్ చేస్తూ వేసేసుకోవాలి.
ఇలా మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఏ మాత్రం మసాలా అడుగంటినా కర్రీ టేస్ట్ అనేది అంతా మొత్తం మారిపోతుంది. సో అందుకని మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనం ఫ్రెష్ క్రీమ్ అయితే వేస్తున్నానండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మీగడ ఉంటుంది కదా, మనం వెన్న చేయడానికి నెయ్యి చేయడానికి తీసి పెడుతుంటాము. సో అదైనా ఒకసారి జస్ట్ పలిసిచ్చి మిక్సీ పట్టేసుకుంటే వెన్న పూసలా క్రీమ్లా తయారైపోద్ది అనమాట. అదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అమూల్ ఫ్రెష్ క్రీమ్ అయితే వేసాను అనమాట. ఈ క్రీమ్ వేయడం వల్ల హోటల్ టేస్ట్ వస్తుందండి. సో అందుకనైతే నేను ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ అయితే వేసాను. ఇలా క్రీమ్ వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు మగ్గించకూడదండి. ఇప్పుడైతే జస్ట్ ఒక హాఫ్ సెకండ్ అట్లా మగ్గిస్తే సరిపోతుంది. ఇలా వేసేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ సెకండ్ లేదా ఒక్క నిమిషం అట్లా మగ్గిస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదండి. పన్నీర్ వేసిన తర్వాత దీని చపాతీకి అయితే రోటీకి కానీ బెస్ట్ కాంబినేషన్, అంత బాగుంటుంది. చూసారు కదా, మన పన్నీర్ బటర్ మసాలా అయితే రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకున్నాం. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా సింపుల్గా ఉంది కదా. పిల్లలు ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళి పన్నీర్ బటర్ మసాలా అడిగినప్పుడు అసలు ఇంట్లోనే చేసేసి పెట్టుకోవచ్చండి. మన ఇంట్లో చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. బయట మా పన్నీర్ రెస్టారెంట్లో ఎప్పుడెప్పుడో చేసిన మసాలాలు ఉంటాయి. సో అట్లా కాకుండా అప్పటికప్పుడు మన ఇంట్లోనే చాలా ఫ్రెష్గా అయితే మన చేతులతోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. బాయ్.